Thank you C M Nara Chandrababu Naidu గారు. దివ్యాంగులను ప్రత్యేకంగా గుర్తించి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ నిన్న జీవో నెంబర్ నాలుగును తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా క్రీడల్లో అవకాశం కల్పిస్తూ క్రీడాకారులకు గుర్తింపు తెచ్చుకున్న తర్వాత జాబుల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వాళ్ళకి జీవో పాస్ చేసి వాళ్ళకి ఎంతో మేలు చేశారు. ప్రతి విషయంలో కూడా దివ్యాంగుల మీద ప్ర ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నందుకు సీఎంగా సీఎం గారు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి సేవలు మరువలేనివి. ఎందుకంటే Para Sports Association of Andhra Pradesh ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయంలో కూడా ప్రతి క్రీడాకారుడికి వెన్నుంటి నడిపిస్తూ ముందుకు నడిపిస్తూ వారికి శిక్షణ ఇప్పిస్తూ ఏషియన్ మెడలిస్టులు ముగ్గురు తయారు చేస్తూ ఒలింపిక్ ఒలింపిక్ పారా ఒలింపిక్ ముగ్గురు పంపిస్తూ జాతీయ స్థాయిలో నాలుగు వందల యాభై మెడల్ తీసుకోవడానికి కృషి చేసిన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండు వేల పన్నెండులో వచ్చిన జీవోని సవరణ చేస్తూ జీవో నెంబర్ ఫోర్ని తీసుకొని వచ్చి క్రీడాకారులుగా గుర్తింపు తీసుకున్న వారికి ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ చేస్తూ వారికి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. Thank you C M Nara Chandrababu Naidu గారు. Thank you sports minister Ramprasad Reddy గారు.
Thank you Ramprasad Reddy గారు.
Thank you sports chairman Ravi Naidu గారు.
Thank you Ravi Naidu గారు.
Thank you B C M D Girish I A S గారు.
Thank you Girish sir గారు.
Thank you Gonuguntla Koteswararao అన్న.
Thank you Koteswararao గారు.
Thank you Gonuguntla Koteswararao అన్న.
Thank you Koteswararao గారు.
Thank you very very so much పదమూడు జిల్లాల para sports association.
Thank you.
Thank you.